శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమంలో త్రినేత్ర కంటి హాస్పిటల్ వార్షికోత్సవం నిర్వహించారు. త్రినేత్ర కంటి హాస్పిటల్ పోస్టర్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆవిష్కరించారు. శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమంలో సోమవారం సాయంత్రం త్రినేత్ర కంటి వైద్యశాల వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి హాస్పిటల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో సేవలందిస్తున్న వైద్యులను, వైద్య సిబ్బందిని ఆశ్రమం తరపున ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి మాట్లాడుతూ, ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వామి ఎవరూ కూడా చూపు లేకుండా ఉండకూడదనే మహోన్నత ఆశయంతో కంటి ఆసుపత్రి ప్రారంభించారని, నాటి నుంచి నేటి వరకు ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా పేదలకు కంటి ఆపరేషన్లు చేస్తూ నిరంతరాయంగా వైద్య సేవలు అందిస్తున్నట్లు వివరించారు. ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్ రెడ్డి తండ్రి గోపాలకృష్ణారెడ్డి పేదల కోసం పనిచేసి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఆశ్రమానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి తమ వంతు సహకారం అందిస్తామన్నారు. ఆశ్రమ నిర్వహణ, కంటి హాస్పిటల్ ద్వారా సేవలు చూస్తే నిస్వార్థమైన సేవ ఎంతకన్నా ఏదీ ఉండదని, ప్రధానంగా నేత్రదానం కన్నా మించిన దానం లేదన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మఠాధిపతులు, స్థానిక ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
శుభ బ్రహ్మోత్సవానికి రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులతో మరి ఈరోజు 75 ఏళ్ళ 75 years of starting of Sukabrahmotsavam.
ఎస్కే బేగం గారు, Yes Mattamma గారు, శ్రీ డాక్టర్ అరుణ్ కుమార్ రెడ్డి గారిని ఇవ్వాల్సిందిగా.
ఇక్కడ యాచిత్రం ఏంటంటే దీనికి 75 ఏళ్ళు, రేపు నాన్నగారు 75 ఏళ్ళు, ఇప్పుడు పుట్టినరోజు కాబట్టి. సో కాబట్టి ఈ రెండు చూసాం.
ఎస్ మస్తానమ్మ గారు,
అట్నే 75 ఆయనకి బెబారు గారు 75th completed. So ఈ రెండు ఉంది కాబట్టి దీన్ని పురస్కరించుకొని మరి I camp వీళ్ళు పెట్టడం, బ్రహ్మాండంగా వాళ్ళు ఫ్రీగా అద్దాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా రియల్లీ అప్రిషియేట్ చేయగలుగుతారు.
సత్యమ్మ గారు, ఎస్ మస్తానమ్మ గారు, కె లక్ష్మమ్మ గారు,
గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఏమున్నా సరే తప్పకుండా స్వామివారి మా సపోర్ట్ ఉంటుంది.
శ్రీ డాక్టర్ లక్ష్మీనారాయణ గారిని కూడా ఇవ్వాల్సిందిగా.
అన్ని విధాలు ఏ రకంగా బొజ్జల గోపాలకృష్ణ నాన్నగారు సపోర్ట్ చేశారు, దానికి విభిన్నంగా ఎక్కడ తగ్గకుండా బ్రహ్మాండంగా నా సైడ్ నుంచి కూడా స్వామివారికి అన్ని సపోర్ట్ ఉంటాయి.
ఏ అమ్మన్నమ్మ గారు,
ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ చిరస్థాయిగా ఉండేటట్టు ప్లాన్ చేస్తాం.
అమ్మన్నమ్మ గారు.